నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మనం పడిన ఐదు సంవత్సరాలకు ప్రతిఫలంగా ఈరోజు ఎంతో సంతోషంగా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం మాకంతా గర్వకారణం. మార్పు అయితే మొదలైంది. ఈ మార్పు అనేది మొట్టమొదటిగా ఆరో తేదీ ఎంప్లాయీస్ అంతా నాలుగు లక్షల డెబ్బై వేల మూడు వందల నలభై ఏడు మంది ఎంప్లాయీస్ జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో, కసితో వాళ్ళు చేసిన మోసానికి ప్రతిఫలంగా మార్పు ఫస్ట్ మొదలుపెట్టారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసేటప్పుడు ఎంప్లాయీస్ని గుడ్డల్లో వేసుకున్నాడు. వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామన్నాడు. చివరికి సిపిఎస్ లేదు కదా, వాళ్ళ జీతాలు కూడా చంద్రబాబు గారి పరిపాలనలో ఒకటో తేదీ గుడ్డల మీద చేయి వేసుకుని నిద్రపోయిన ఎంప్లాయీస్ ఈయన గారి పరిపాలనలో ముప్పై ఒకటో తేదీకైనా కనీసం జీతం ఇస్తాడా అనే టెన్షన్తో వాళ్ళు ఉన్నారు. కాగితాల మీద జీతాలు పెంచి చేతికి తక్కువ జీతం ఇచ్చిన అత్యంత ఒక మెజిషియన్ జగన్మోహన్ రెడ్డి. తప్పుడు లెక్కలు చూపించిన జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్ లెక్క చూపిస్తామని ఎప్పుడైతే వాగ్దానం చేసుకున్నారో మనకంతా ఆరో తేదీ ఒక మనకు సింబల్ పంపి సిగ్నల్ పంపించారు. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయని చెప్పిన జగన్మోహన్ రెడ్డికి ఎంప్లాయీస్ అంతా ఓటు వేసి ఒక్కొక్క బ్యాలెట్ ఓటు ఒక్కొక్క బుల్లెట్లుగా జగన్మోహన్ రెడ్డి గుండెల్లో దించి అన్నను పంపిస్తున్నాం, ఇక మీదట మనకన్ని మంచి రోజులని కానుకొని చెప్పారు. ఇదే ఉత్సాహంతో ప్రతి ఒక్క మహిళ కూడా నడుం బిగించి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని గద్దె నింపడానికి ప్రయత్నం చేసినందుకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే దిశ చట్టం అనేది తెచ్చి చట్టం కాని దాన్ని చట్టం తెచ్చాము, ముగ్గురికి ఉరి శిక్ష వేశాము, ఇరవై మందికి యావజ్జీవ కారాగార శిక్ష విధించినామని మేకపాటి సుచరిత చెప్పి మహిళలను అత్యంగా అత్యంత మోసం చేసిన ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాం. అలాగే సొంత చెల్లిని రోడ్డు పాలు చేసినాడు. చిన్నాన్న కూతుర్ని చంపిన చిన్నాన్నని చంపిన అతను ఎవరో ఇంతవరకు తెలియలేదు. వాళ్ళకే న్యాయం చేయని వాడు మనకేం చేస్తాడనేది ఈ రోజు సామాన్య మహిళలందరికీ అర్థమైపోయింది. చివరికి జగన్మోహన్ రెడ్డి ఎంత నీచంగా దిగజారాడంటే సొంత చెల్లెల్ని కూడా సోషల్ మీడియాలలో ట్రోల్ చేశారు. ఇంతకంటే దౌర్భాగ్యం అసలు ప్రపంచంలో ఎవరికి ఇంత దరిద్రం అన్న ఉండకూడదు అనే విధంగా ఈరోజు మహిళలందరికీ కన్నీళ్లు కలగజేసినారు. ఇకపోతే లాస్ట్ ఎలక్షన్స్లో బైబిల్ పట్టుకొని విజయమ్మ నా కొడుకు మీ బిడ్డను దీవించండి, మీ బిడ్డను దీవించండి అని తిరిగిన విజయమ్మ ఈసారి బిడ్డను వదిలేసి ఆమె వెళ్ళిపోయింది. దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతా ఉంది ఇంత దుర్మార్గ ప్రభుత్వము చరిత్రలో ఎప్పుడు చూస్తుంటాం. అందుకే మహిళలంతా నడుం బిగించినారు. కక్ష గట్టి కసిగట్టి జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి కష్టపడినారు. కాబట్టి మహిళలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఖచ్చితంగా గెలుపు మనదే. మా కర్నూలు పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ అభ్యర్థిని ఖచ్చితంగా గెలుస్తాం. మా తిక్కారెడ్డి అన్నగారికి అలాగే సోమశెట్టి అన్నగారికి కానుకగా మేము ఇస్తామని తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాం.